అందరికీ నమస్కారం. నేను మీ Internet Akkayya ను. ఈరోజు గణేష్ పాత్రో రచించిన చిన్న కథ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. చిన్న కథ అంటే మరీ చిన్న కథ కాదులేండి, పెద్ద కథే. కథ పేరు చిన్న కథ. ప్రఖ్యాత దర్శకుడు కె బాలచందర్కు ఇష్టమైన రచయిత గణేష్ పాత్రో. ఆయన గురించి మరికొన్ని విషయాలు, నాకు తెలిసిన విషయాలు మీకు చెబుతాను. ఈయన విరివిగా నాటకాలు వ్రాయడం, వాటిని ప్రదర్శించడం కూడా చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో రచనలు ప్రారంభించిన గణేష్ పాత్రో అనతి కాలంలోనే ప్రథమ శ్రేణి నాటకకర్తగా పేరు తెచ్చుకున్నారు. కొడుకు పుట్టాలి నాటకంతో దేశవ్యాప్తంగా పేరు పొందారు. ఈ నాటకం అన్ని భాషల్లో అనువాదమవడమే కాక ఆకాశవాణి, దూరదర్శనంలో ప్రసారమైంది. పంతొమ్మిది వందల డెబ్భై తొంభై వరకు అనేక సినిమాలకు సంభాషణ రాశారు గణేష్ పాత్రో గారు. కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఇరవై సినిమాలకు సంభాషణ కూడా ఈయనే రాశారు. పదిహేను సంవత్సరాల విరామం తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాకు సంభాషణ రాశారు. రెండు వేల తొమ్మిదిలో అక్కినేని నాగేశ్వరరావు అవార్డు, రెండు వేల పదమూడులో ఆత్రేయ లిటరరీ అవార్డులు పొందారు. గణేష్ పాత్రో చేసిన రచనలలో మయూరి, రుద్రవీణ, సీతారామయ్య గారి మనవరాలు, తలంబ్రాలు, గుప్పెడ మనసు, ఇది కథ కాదు మొదలైనవి. ఈరోజు ఆయన రచించినటువంటి కథ చిన్న కథ. మరి కథలోకి వెడదామా? ఆ కట్టేసిన కుళాయి దగ్గర కూర్చుని ధారాపాతంగా ఏడుస్తూ పద్నాలుగేళ్ల కుర్రాణ్ణి ఇంట్లోకి పిలిచి వాడి కథ అడిగినప్పుడు వాడు చెప్పినది ఒక చిన్న కథ. వాడి పేరు చిన్న. పాతిక మైళ్ళ దూరంలో ఏదో పల్లెటూరు నుంచి పట్నం వచ్చాడు. తల్లి లేదు, సవతి తల్లి పెంపకం, తండ్రి వృత్తి దారిదోపిడి. చిన్నాని వృత్తిలో తర్ఫీదు చేయడానికి పదేళ్లప్పటి నుండి తనతో సహాయం తీసుకువెళ్ళేవాడట. కానీ చిన్న దారిన పోయే వాళ్ళకి సహాయం అయ్యాడు, కానీ దారి దోపిడికి సాయం కాలేకపోయాడు. ఈ సంగతి సవతి తల్లికి తెలిసి ఆ ఇల్లాలు చాలా బాధించింది. వీణ్ణి చావగొట్టిందట. ఊళ్ళో బిచ్చం అడుక్కో, అడవిలో కర్ర పుల్లలు కాయగూరలు పట్టుకురా, అదైనా చేసి ఏదో తెచ్చుకో, ఏం తెచ్చుకుంటే అదే తింటావు, ఏం లేకపోతే పస్తులుంటావు అని బోధపడే భాషలో కొడుక్కి నచ్చ చెప్పిందట. సరేనని తల ఊపాడు చిన్న. చిన్నాకి దారి దోపిడీల కంటే అడుక్కోవడమే సులువనిపించింది. ఎందుకంటే వాడి గుండెల్లో చిన్న కోరిక ఉండిపోయిందట. చదువుకోవడం, చదువుకుని గొప్పవాడు కావడం ఎంతంటే తన ఊళ్ళో చదువు చెప్పే బడి పంతులంత గొప్పవాడు కావడం.
బిచ్చం నెపంతో ఈ కోరిక తీర్చుకునే అవకాశం కలిగింది చిన్నాకు. పగలంతా దొంగచాటుగా బడికిపోయేవాడు. పక్కవాడి పలక బలపం వాడుకునేవాడు. ఇసుకలో అక్షరాలు దిద్దేవాడు. అయ్యవారి వీడి అవస్థ చూసి జాలి పడేదాకా అలా సాగించిన తర్వాత వాడికి ఒక పాత పుస్తకము, పలక, బలపం ఇప్పించారు అయ్యవారు. హాయిగా చదువుకుని బడి విడిచిపెట్టిన తర్వాత పిచ్చానికి బయలుదేరి చీకటి వేళకు చేతులు ఊపుకుని ఇంటికి పోయేవాడు. ఏం తేలేదేం అని అడిగితే ఎవ్వరూ వెయ్యలేదని సగం నిజం చెప్పేవాడు. అలా అయితే అలాగే పడిచావు అని కసురుకుంటే పాపం
ఉపవాసంతోనే చిన్నా అలాగే నిద్రపోయేవాడు.
మన్నాడు పొద్దున్న జోలి పట్టుకుని బడికి తయారు. అలా కొన్ని నెలలు మాత్రం గడిచిపాడట. కానీ దుర్ముహూర్తాన తండ్రికి పట్టుబడిపోయాడు బడిలో. అంతే, అతగాడు బడి నుంచి గుడిసెదాకా పందిని ఈడ్చినట్టుగా ఈడ్చి బరబరా ఈడ్చుకుని తీసుకొచ్చాడు చిన్నాన్ని. గుడిసెకి తీసుకెళ్ళి ఒళ్ళంతా తట్టు తేరిపోయేలా బాదాడు. భార్య కూడా ఏదో కాస్త మొగుడికి సహాయం చేసింది.
పాపం వాడి వీపు మీద, తొడల మీద ఇంకా దెబ్బలు కనిపిస్తున్నాయి. ఆ దెబ్బలను నాకు చూపించి వాడు మళ్ళీ ఏడ్చాడు.
అలా వాణ్ణి చావగొట్టి తిండి తిప్పలు లేకుండా కాళ్ళు చేతులు కట్టేసి నాలుగు రోజులు పడేసి మరి చదవను అని మరిడమ్మ మీద ప్రమాణం చేసేదాకా గంజి పోసేవారు కాదట. పోసిన తర్వాత తాగేసి తిన్నగా అయ్యవారి ఇంటికెళ్ళి జరిగిన సంగతంతా చెప్పి ఏడ్చాడు చిన్న. అప్పుడు అయ్యవారు చిన్నాకొక చిన్న ఉపాయం చెప్పారు. పట్నంలో బీదవాళ్ళకి ఊరికే చదువు చెప్పే బళ్ళు ఉన్నాయని, అతను అతను అక్కడే చదువుకుని ఇంత వాడినయ్యానని, ఏదైనా చేసుకోవాలన్నా చేతి నిండా పట్నంలో పని దొరుకుతుందని, వయసుకు తగ్గ పని దొరుకుతుందని, అందువల్ల అందువల్ల వెంటనే పట్నం పారిపోమని సలహా ఇచ్చాడట. అది బాగుందనిపించింది చిన్నాకి. ఇక్కడ తల్లిదండ్రుల బాధ తప్పుతుంది, హాయిగా చదువుకోవచ్చు అని సంబరపడ్డాడు చిన్న. ఒక లక్ష్మీవారం వేకువజామని అడవి కర్రలు పట్నంలో అమ్మడానికి ఆ ఊరి నుండి బయలుదేరిన ముఠాతో జారుకుని చేరుకున్నాడు ఇక్కడికి చిన్న. మరి ఏడిపెందుకు అడిగాను నేను. పని దొరకలేదు, చదువు దొరకలేదు అన్నాడు. అయితే మీ ఊరు పోరాదు? అదుగో ఆ ఎదురు మర్రి చెట్టు దగ్గరే మా ఊరు జనంతో విడిపోయాను, ఎంత చూసినా ఒక్కడూ కనిపించడం లేదు అన్నాడు ఏడుపు మొహం పెట్టి. అప్పుడు అడిగాను, మా ఇంట్లో ఉండిపోతావా అని. వాడి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అలా ఉండిపోయాడు చిన్న మా ఇంట్లో.
ప్రతిక్షణం ప్రతిక్షణం చదువు. అంత చిన్న వయసులో అంత ప్రతికూలమైన వాతావరణంలో చిన్నాకి చదువు మీద ఎందుకు ఇలా ఎంత శ్రద్ధ పుట్టిందో నాకు బోధపడలేదు. అక్షరం ముక్క కనిపించని తడువు ఆవురావురమని మీద పడేవాడు. అన్ని భాషలకు ఎగబడేవాడు. అనుక్షణం అదే ధ్యాసతో ఉండేవాడు. పోతే ఇంట్లో చెప్పిన పని పది నిమిషాల మీద చేసుకుపోయేవాడు కూడా. చాలా శుభ్రంగా చేసేవాడు. చదువు మీద వాడి ఆసక్తిని చూసి ఎక్కువ పనులేమీ పురమాయించేది కాదు అమ్మ. రోజుకొక మారు మాత్రం బజారుకు వెళ్ళి కాయగూరలు తెచ్చేవాడు. పల్లెటూరు వాడేమో కూరగాయల ఎంపిక మహాఘనంగా చేస్తాడని మా అమ్మ ప్రత్యేకించి వాణ్ణి బజారుకు పంపేది. మిగతా సమయమంతా చదువు చదువు చదువు. వాణ్ణి చూసి మా తమ్ముళ్ళు సిగ్గు తెచ్చుకునేవారు. మా అమ్మకి వాడు లేనిదే క్షణం తోచేది కాదు. నాన్నగారు ఇంటికొచ్చిన ప్రతి వాళ్లతోనూ చిన్నా గురించి చెప్పి ముచ్చటి పడిపోతుంటే విన్నవాళ్ళు కూడా విస్తుపోయేవారు. మా మాతోనే భోజనం చేసేవాడు. ఎప్పుడైనా సినిమాకి బయలుదేరితే మాతోనే వచ్చేవాడు. బడికి మాతోనే, మా కారులోనే వచ్చేవాడే కానీ మాకంటే ఆలస్యంగా నిద్రపోయేవాడు చదువుకుని. అందువల్ల వాడి కోసం వేరే గది కూడా కొన్నాళ్లకు ఏర్పాటు చేశారు నాన్నగారు. పాపం బీచ్ ఇసుక దిమ్మల మీద కూర్చుని పసిపాపలు ఐస్ క్రీం తినేంత ప్రియంగా ఆదరా బాదరాగా అవిరామంగా చదువుకునేవాడు. మరో గడియలో ఐస్ క్రీం కరిగిపోతుందేమో, తన భాగ్యం కొల్లగట్టబడుతుందేమో అన్నంత ఆతృతగా కనపరిచేవాడు చిన్న. స్టీల్ ప్లాంట్లో గొడవలు జరుగుతున్న రోజులు. దగ్గరలో దుకాణాలన్నీ మూసేసినందువల్ల పాపం పెద్ద బజారుకి వెళ్ళాడేమో చాలా ఆలస్యంగా తిరిగొచ్చాడు చిన్న. పొద్దుపోయింది, వాళ్ళు కూడా పెట్టేశారు. ఎందుకింత ఆలస్యమైంది అని కంగారు పడుతుండగా తిరిగొచ్చాడు చిన్న. జుట్టు చెదిరి బట్టలు నలిగి వాడు వాలకం అస్తవ్యస్తంగా ఉంది. ఏమి అలా ఉన్నావు? నేను అడిగాను. జవాబు ఇవ్వకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. నేను అర్థం కాక అమ్మవైపు చూశాను. అమ్మ ఆలోచించి చిరునవ్వు నవ్వింది. వాళ్ళ ఊరి వాళ్ళు కనిపించి ఉంటారు అంది అమ్మ. అయితే చిన్నపిల్లాడు కదరా, తన వాళ్ళ మీదకి ధ్యాస మళ్ళీ ఉంటుంది, పోనీలే వాణ్ణి మరేం ప్రశ్నలు వేయకు అని చిన్నా తెచ్చిన కూరగాయల సంచితో లోపలికి వెళ్ళిపోయింది. నాకు భయం వేసింది, వెళ్ళిపోవాలని ఉందేమో చిన్నాకి అని. చిన్నా పోతే ఇల్లంతా చిన్నపోతుంది. ఆ రాత్రి భోజనం చేయకుండానే నిద్రపోయాడు చిన్న. చదువుకున్నట్లు కూడా మాకు కనిపించలేదు. మర్నాడు లాలనగా చేరపిలిచి మీ ఊరు పోతావా అని అమ్మ అడిగితే తల మీద నిప్పులు వాన కురిసినంత భయంతో మంచుగడ్డ పగిలినంత ఉలికి పాటుతో అడ్డంగా తల ఊపాడు చిన్న. మరి ఎందుకలా ఉన్నావు? మీ ఊరు వాళ్ళు కనిపించారా అడిగాను. అవును అన్నట్లు తల ఊపాడు. పోనీ ఒక మారు వెళ్ళి తిరిగొస్తావా అమ్మ అడిగింది. మళ్ళా ఇందాకట్లాగా తల ఊపి నన్నెక్కడికి పంపకండి, నేనెక్కడికి పోను, నేనెక్కడికి పోను అంటూ బోరుమని ఏడ్చాడు చిన్న.
అప్పటి నుండి బజారుకు పంపడం మానేసింది అమ్మ. మరో నాలుగైదు రోజులు గడిచిపోయిన తర్వాత ఎప్పటిలాగే వాడి చదువు, వ్యవహారం సాగిపోతున్నాయి. నా మనసు వాన వెలిసినంత అయ్యింది.
మరోమారు పది రూపాయలు ఇచ్చి పెన్ను కొనుక్కురమ్మని బజారుకి పంపాల్సి వచ్చింది. వాణ్ణి పది నిమిషాల్లో రమ్మని రెట్టించి చెప్పి పంపాను. ఎందుకో ముందు సంకోచించాడు. వెళ్ళడానికి గాని నా అవసరం చూసి తప్పనిసరిగా బయలుదేరారు.
తిరిగి వచ్చేసరికి రాత్రి తొమ్మిది దాటిపోయింది. నేను ముందు కంగారు పడ్డాను, ఏం జరిగిందోనని. నాన్నగారు కూడా ఊళ్ళో లేరు, క్యాంపు వెళ్ళారు. పొద్దుట వెళ్ళినవాడు రాత్రి దాకా రాకపోయేసరికి పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలనుకుని బయలుదేరుతుండగా తిరిగి వచ్చాడు చిన్న. ఈరోజు వాడి వాలకం ఇంతకు ముందు కంటే బీభత్సంగా ఉంది. బట్టలు చిరిగిపోయి ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయింది. నోటిలోంచి రక్తం పెదవుల మీద నుండి జీరకట్టి ఎండిపోయింది. నాకు భయం వేసింది. ఏమైందిరా అన్నాను ఎదురు వెళ్ళి. చాలా హడావిడిగా కంగారుగా అతనికది చిరునవ్వుతూ ఆందోళన దాచే ప్రయత్నం సహజత్వం కోసం చేసి కారు కింద పడ్డాను, బతికి బయటపడ్డాను అని చెప్పాడు. పరధ్యానంగా ఎప్పుడూ రోడ్డు మీదే నడుస్తున్న చిన్న గాని ఆ రోజు ఏమైంది వాడికి? పెన్ను కోసం మీరు ఇచ్చిన పది రూపాయలు కూడా నోటు ఎటో తుల్లిపోయింది అడగకుండానే చెప్పాడు. సరేలే పర్వాలేదులే, నువ్వు పోయి అన్నం తిను అన్నాను. ఆకలిగా లేదు అంటూ తిన్నగా గదిలోకి పోయి తలుపు గడియ పెట్టుకున్నాడు. వెళ్ళి తలుపు దగ్గర నిలబడ్డాను. వెక్కి వెక్కి ఏడుపు వినిపించింది బయటకి. మళ్ళా ఎవరో తన ఊరు వాళ్ళు బజార్లో కనిపించి ఉంటారు వాడికి. ఆలోచనలు అటుపోయాయేమో, అందుకే పాపం కారు గుద్దేసింది, లేకపోతే అలా జరగదు, పాపం ఏడుస్తున్నాడని జాలేసింది. మాకు చేతనైన ఊహాగానాలు మేము చేసి ఇక వాణ్ణి చచ్చినా ఎలాంటి పరిస్థితులను బయటికి పంపకూడదని తీర్మానించుకున్నాము. ఆ ఆ యాక్సిడెంట్ రోజే రాత్రి పదకొండు కాబోతుంది. అందరూ నిద్రపోతున్నారు. తలుపు తీసిన అలికిడికి కిందికి చూశాను. నా గదిలో లైటు చూసి గబాల్న చిన్న లోపలికి తిరిగిపోబోయాడు. కానీ ఏమనుకున్నాడో తిన్నగా వరండాలో కూజా వంపుకుని మంచినీళ్లు తాగి అక్కడి నుంచి మెట్లెక్కి మేడ మీదకి రాసాగాడు. వాడు చేరుకునే లోపల నా ఆలోచనలు మళ్ళీ నన్ను కంగారు పెట్టాయి. వాడి గది తలుపు తెరిచి లైటు చూడగానే తలుపు మూసేయడంతో ఏదో రహస్యం ఉందనిపించింది. మా మనసులు కష్టపెట్టకుండా ఉండేందుకు చెప్పా చేయకుండా ఉడాయించాలని ప్రయత్నంలో ఉన్నాడేమో అనిపించింది. గదిలోకి వచ్చాడు చిన్న. ఇంకా చదువుకుంటున్నారన్నయ్య? ఏదో చెప్పబోయి మరేదో అడిగినట్లు అపసవ్యంగా ధ్వనించింది వాడి కంఠం. అవును, నువ్వేం చేస్తున్నావు అన్నాను. నిద్రపోతున్నాను, దాహం వేస్తే లేచాను అన్నాడు. అలా అన్నాడు కానీ వాడి ముఖంలో నిద్ర లక్షణాలేమీ లేవు. నాకు నవ్వు వచ్చింది. దూరంగా ఉన్న బల్ల నా కుర్చీకి దగ్గరగా లాక్కుని కూర్చున్నాడు.
ఒక గడియలో అసందర్భంగా ఏవేవో మాటలు కల్పించుకుని మాట్లాడాడు. తరువాత హఠాత్తుగా మౌనం వహించాడు. నేను చదువుతున్నట్లు నటించాను. వాడి ముఖంలోకి గమనిస్తూనే ఉన్నాను. చాలా నిర్వేదంతో అనేకమైన ఆలోచనలు తాకిడికి తట్టుకోలేకపోతుంది ఆ లేత ముఖం. గట్టిగా వీడ్కోలు తీసుకునే ధైర్యం చాలడం లేదు వాడి వయసుకి. చాలా మౌనమైన బాధతో సెలవు కోరే వేడుకోలు స్పష్టంగా కనబడుతుంది. నా మనసెంతో ఆర్ద్రమైంది. కానీ అప్పుడు వాణ్ణి కదిపితే బోరుమని ఏడుస్తాడని నాకు తెలుసు. అలా ఏడిస్తే నేను భరించలేను. ఏడవకుండా నన్ను దగా చేసి వెళ్ళిపోయినా భరిస్తాను, కానీ ఏడిస్తే భరించడం కష్టం. చిట్ట చివరికి ఏం నిర్ణయం తీసుకున్నాడో తెచ్చుకోలు ఆవలింతతో లేచి నిలబడి, ఇంక నేను నిద్రపోతాను, మీరు కూడా నిద్రపోరాదు అన్నాడు. అవును చిన్న, నాకు కూడా నిద్రొస్తుంది అని అనగానే, అయితే నిద్రపోండి, చదవకండి అని రెట్టించాడు. నేను లేచి మంచం వద్దకు నడిచాను. వాడు బయటకు వెడుతూ తను దగ్గరికి చేరవేయినా అని అడిగాడు. అలాగే లైటు కూడా ఆర్పేరే చిన్నా అని చెప్పాను. లైటు ఆర్పాడు. ఇప్పుడు వాడు నిల్చున్న చోట కింద గదిలోని లైటు పడుతోంది. వాడు కనిపిస్తున్నాడు. తలుపు వేస్తున్నట్టే వేస్తూ, వెడతాను, ఉదయమే లేవాలి అని సందర్భం లేని గుణుకుడుతో అక్కడ టేబుల్ మీద ఉన్న తాళాల గుత్తి మీద చెయ్యి వేశాడు. చీకటిలో నేను వాడికి కనిపించకపోయినా వాడి మీద వెలుతురు ఉన్న సంగతి కూడా గమనించలేనంత పసితనం. తాళాలు దొరకపుచ్చుకున్నాడు. ఖాయంగా వీడు వెళ్ళిపోతున్నాడు, మరి సందేహం లేదు. తాళాలు తీసి పెరటి గుమ్మం కూడా పారిపోయే ప్రయత్నం. చివరంటా ఈ తంతు చూడాలనిపించింది నాకు. కిందకి వెళ్ళిపోయాడు చిన్న. నాకు అనుమానం రాకుండా ఉండేందుకు ముందు వాడి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. ఒక గంట గడిచింది. నేను నిద్రపోకుండా చూస్తున్నాను. సరిగ్గా నేను అనుకున్నట్టుగానే అతి నెమ్మదిగా తన గది లోపలకు గడియ తీసి బయటకొచ్చాడు. చుట్టూ ఒక మారు చూసి పెరటి వైపు నడవసాగాడు. చిన్నగాడు మరి మా ఇంటికి రాడు. ఆరు నెలలలో మా తలలో నాలికగా మెదిలినవాడు మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోతున్నాడు. ఏ దారి ఏ దారి దోపిడీగాడుగానో తయారవుతాడు. తీరని కోరికతో పిచ్చివాడే అయిపోతాడా?
వెళ్ళిపోతున్న చిన్నాకి ఒక పార్టింగ్ లుక్తో వీడ్కోలు చెప్పి పెరటి తలుపు మళ్ళీ గడియ వేసేందుకు కోసం లేచి కిందకి వెళ్ళాను. పెరట్లో దృశ్యం చూడగానే కళ్ళు బయలు కమ్మాయి. అప్పటికే చిన్నా తలుపు తీశాడు. పెరట్నుంచి ఒక మోటు మనిషి దూకుడుగా లోపలికొచ్చాడు. ఇద్దరూ ఏవేవో గుసగుసలాడుకున్నారు. నేను కలగంటున్నాననిపించింది. ఆశ్చర్యంతో ఒక్క క్షణం అసక్తుడనైపోయాను. ఈ లోపున వాళ్ళిద్దరూ హడావిడిగా వచ్చి చీకట్లో ఉన్న నన్ను దాటుకుంటూ నాన్నగారి గదిలోకి తోవ తీశారు. ఎవడా మనిషి? ఎవడా చిన్న? నేనెవణ్ణి? అసలు నేను చూస్తున్నదేమిటి? నిర్ధారించుకునే వ్యవధి లేకుండా నాన్నగారి గదిలోని ఐరన్ సెఫ్ కిర్రుమనడం చెవిన పడింది. నాకు అర్థమైపోయింది. మరుక్షణం వ్యర్థపుచ్చకుండా బిగ్గరగా దొంగ దొంగ
అని అరుస్తూ గదివైపు పరిగెత్తాను. దొంగ నన్ను తోసుకుని మెరుపులాగా పారిపోయాడు. నేను పడ్డాను. అంతకంటే చురుగ్గా చిన్న అదెలాగో జారుకుని వాడి గదిలోకి పోయి తలుపులు మూసుకున్నాడు. ఇంట్లోని వాళ్ళంతా లేచిపోయారు నా అరుపులకి. ఏం జరిగింది అడిగింది అమ్మ. నాకేం చెప్పాలో తోచలేదు. చిన్న ఇలాంటి వాడని చెప్తే నాకు పిచ్చెక్కుతుందనో కలగన్నానో అనుకుంటుంది అమ్మ. చివరికి దొంగ రావడం కూడా నమ్మదేమో. అందుకని చిన్నాని మినహాయించి మిగతా వైనేం చెప్పాను. పెరటి తలుపు తాళాలు వేయడం మరిచిపోయినందువల్ల ఈ అనర్థం జరిగిందని అంతా అనుకున్నారు. అంతే అనుకున్నాను నేను కూడా. సొమ్ము పోలేదు, అంతా భద్రంగానే ఉంది. ఈ మారు చాలా జాగ్రత్తగా అన్ని తలుపులు తాళాలు వేసి నిద్రపోయేసరికి మరో గంట పట్టింది. అందరూ ఎవరి పక్కల వాళ్ళు చేరుకున్నారు. నాకు మాత్రం నిద్ర పట్టలేదు. చిన్న సంగతేంటో చివరిదాకా చూడాలి, వాణ్ణి మరో అరక్షణమైన ఇంట్లో ఉండనీరాదని చాలా దృఢంగా నిశ్చయించుకుని వాడి గది సమీపించాను. అప్పటికంతా మిగతా వారు నిద్రలో పడిపోయారు. వాడి గది తలుపు తట్టాను. అలా తట్టిన చాలాసేపటికి గాని తెరవలేదు. తెరుస్తూ నిద్రకళ్ళ నులుముతూ ఎవరు అని నన్ను చూసి ఏమన్నయ్యా అని చాలా సాధారణంగా అడిగిన చిన్నాను చూసి గుండెలు బాదేసుకున్నాను. సగర్వంగా హమ్మ, గుండెలు తీసిన బంటుకాడు, ఒకసారి మేడ మీదకి రా అని పిలిచాను. ఎందుకు అన్నాడు. చెప్పానుగా రా. కాస్త కటువుతనం అనుకోకుండా వచ్చింది నా కంఠంలో. గమనించాడేమో మరో మాట లేకుండా మేడ మీదకొచ్చాడు. భద్రంగా నా గది తలుపులు మూసేసి వాణ్ణి కూర్చోబెట్టి అడిగాను సంగతి చెప్పమని. ఏం సంగతి అన్నాడు అమాయకంగా. చెళ్ళుమని చెంపకాయ కొట్టాను. చెప్పు, ఇప్పుడు నీ మత్తు వదిలిందనుకుంటున్నాను. జరిగిందంతా చూశాను. తాళాలు తీసుకెళ్ళి తలుపులు తీసి వాడినెవణ్ణో గదిలోకి చొరబట్టే వరకు చూశాను. ఇంకా మరి నాటకాలాడితే చర్మం ఒలిచేస్తాను. చెప్పు, ఎవడు వాడు? నువ్వెవడివి? ఎందుకింత నాటకం ఆడుతున్నావు? వెళ్ళిపోయే ముందు నిజం చెప్పు. మేము నీకు చేసిన మేలు ఆదరణకి ముందు కృతజ్ఞతగా ఒక్క నిజం చెప్పు. ఇంకా నా వాక్యం పూర్తి కాకుండానే చిన్న బావురుమని ఏడుపులో అంకించుకున్నాడు. అన్నయ్య అంటూ నా పాదాల మీద పడిపోయాడు డ్రమాటిక్గా. ఇంట్లో నుంచి తరిమేయకండి అని గట్టిగా ఎడవసాగాడు. నాకు చిరాకేసింది. నోర్మయ్, అరవకు, అరిస్తే ఇంట్లో వాళ్ళు లెగుస్తారు. వాళ్ళకి నీ సంగతి తెలిస్తే గుండె పలిగి చస్తారు. ముందు నువ్వు ఇన్నాళ్ళు ఆడిన ఆడిన నాటకానికి కీలకం చెప్పు అన్నాను, వాడి భుజాలు గట్టిగా కసిగా గుంజుతూ. నాటకమే ఒప్పుకున్నాను, కానీ అంత కాదన్నయ్యా, అంతా నిజం, ఒక్కటే అబద్ధం. మా ఊరు పై ఊరు పల్లెటూరు అన్నాను. కానీ కాదు, ఈ ఊరే. నేను చెవులు అప్పగించి వినసాగాను.
అమ్మ సవతి తల్లి, నాకు చదువిష్టం. నాన్న దొంగతనంలో దించబోయి నేను పనికి రాకపోవడంతో నాకు ఈ పద్ధతి చెప్పాడు. మీ ఇల్లు చూపి ఇక్కడ ఏదో ఒకలాగా ఆశ్రయం సంపాదించి మీ నమ్మకం పొంది మీ ఇంట్లో ఉండిపోయేటట్టుగా ఉండిపోయి బాగా అలవాటు పడిన తర్వాత అవకాశం చూసి తనకు తలుపులు తీసిపెట్టమన్నాడు. తానొచ్చి తన పని చేసుకుపోతానన్నాడు. ఇది ఎంత కత్తు మీద సాములాంటిదైనా నేను ఒప్పుకున్నాను. అందుకు కారణం ఒక్కటే, నేను అప్పటికీ మా అమ్మా నాన్నల పోరులు తప్పించుకోగలిగాను. తప్పించుకుని మీ దయ సంపాదించి చదువుకోగలిగాను. తలుపు తలుపులు తీసి పెట్టడమనే మాట తరువాత విషయం. అందుకని సరేనని బయలుదేరాను. మీకు ఆ రోజు చెప్పిన పల్లెటూరి కథ అంతా మా నాన్న నాకు నేర్పాడు. మీరందరూ మంచివారని, జాలిగుండె గలవాళ్ళని తెలిసి ఈ జాలి కథ అల్లి నా చేత అప్పచెప్పించాడు. కానీ తీరా మీ ఇంటికి వచ్చి తరువాత నేను ఎందుకు వచ్చానో అంటే మా నాన్న ఎందుకు పంపాడో మర్చిపోయాను. హఠాత్తుగా ఒకరోజు బజార్లో నన్ను పట్టుకున్నాడు నాన్న. జ్ఞాపకం చేశాడు. హా ఆ రాత్రి తలుపులు తీయమన్నాడు. నా వల్ల కాదని చెప్పినా వినిపించుకోలేదు. అప్పటికి సరే అనేసి తప్పించుకొచ్చేశాను. మరి అటువైపు వెళ్ళడం మానేశాను. కానీ ఈరోజు మళ్ళీ నాన్నకి దొరికిపోయాను. రాత్రి తలుపులు తీయకపోతే తానే రేపు ఉదయం ఇక్కడికి వచ్చి అసలు విషయం చెబుతానన్నాడు. జరిగిందంతా చెప్పి నన్ను క్షమించమని అడిగి మా నాన్న విషయం కనిపెట్టి ఉండమందామనుకున్నాను. కానీ ధైర్యం చాలలేదు. ఇందాక మా మీ గదిలోకి వచ్చి చాలాసేపు గుంజాటన పడ్డాను. కానీ నాకు నోరాడలేదు. కిందకి వెళ్ళిపోయాను. మరి నాకు గడువు లేదు. తలుపు తీయక తప్పదు. లేకపోతే యముడులాగా వచ్చి నాకు మీకు నచ్చని నిజం రేపు చెప్పేస్తాడు మా నాన్న. తలుపులు తీస్తే మీ సంపాదనలో మా నాన్న పట్టుకుపోయేది సముద్రంలో నీటి బొట్టు. కానీ తలుపులు తీయకపోతే నా సంపాదనంతా కొల్లగొట్టుకుపోతాడు తెల్లవారేసరికి. అందుకని చివరికి తలుపులే తీశాను. తప్పలేదు అన్నయ్య, నన్ను క్షమించండి. ఏడుస్తున్న చిన్న మాటలు నమ్మాలో మానాలో నాకు తోచలేదు. కానీ ఏమైనా సరే మొదట్లో వస్తూ ఎంత కథ చెప్పాడు, ఇది కూడా అలాంటిదే మరో కథ ఎందుకు కాకూడదు? నమ్మడం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకని వీలు పడలేదు. మరో మాట లేకుండా బయటికి వెళ్ళిపోమన్నాను. వెళ్ళను, ఆ నరకంలోకి మళ్ళీ వెళ్ళను. నన్ను చంపేయండి, లేదా పోలీసులకు చెప్పండి, జైలుకు పంపించి ఉరిశిక్ష వేయించండి, కానీ ఇక్కడి నుంచి తోలేయకండి. మా కొంపకు పోయి చదువు సంస్కారం లేక దొంగగా రౌడీవాణ్ణి అయిపోవడం నాకు ఇష్టం లేదు. మీ పాదాల దగ్గరే చచ్చిపోతాను అని వాడు ఏడుస్తుంటే నాకు జాలి వేయలేదు. ఎంత గొప్ప నటుడు అనిపించింది. మనసులో జుగుప్స రేగింది.
అలాగే కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న వాణ్ణి బలవంతంగా రెక్క పట్టుకుని కిందకు తీసుకువెళ్ళి తలుపులు తీసి బయటకు నెట్టాను. వాడు ఏడుస్తూనే ఉన్నాడు.
మీ ఊరి పారిపోయే ప్రయత్నంలో ఉన్నామని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు. అలాగే పారిపోయావనుకుంటారు. ఇంకెప్పుడు ఈ ఛాయలకు మరి రాకు. మాకు ఈ పాటి సాయం చేయి. నిన్నటిదాకా మేము అభిమానిస్తున్న చిన్నాని నువ్వు రేపు తిరిగొచ్చి చంపే వాణ్ణి కనీసం మా జ్ఞాపకాల్లోనైనా కలకాలం మంచివాడిగా, అమాయకుడిగా, అభాగ్యుడిగా, ప్రయోజకుడిగా బతకని అని తలుపులు మూసేశాను. మనసు తేలికగా లేదు. నా గదిలోకి వెళ్ళి మరొక్క మారు గది కిటికీలోంచి రోడ్డు మీదకు చూశాను. అక్కడే ఏడుస్తున్నాడు రోడ్డు మీద. దీపస్తంభం వెనుక అంతవరకు దాగి ఉన్న ఇందాకటి దొంగ ఇప్పుడు రోడ్డు మీదకొచ్చి విసురుగా చిన్నాని సమీపించి,
ఎరా పుండాకొరి వెధవా, తలుపులు తీస్తానని రమ్మని చెప్పి తీరా వస్తే ఇంట్లో వాళ్ళని నా మీదకు ఉసుగొలుపుతావా నీ యమ్మ అంటూ చేతిలోని కర్రతో చావబాదసాగాడు.
అరుద్దామనుకుంటుంటే నాకు నోరాడలేదు, ఆరిపోయి ఏయ్ ఒరేయ్ ఎవడది అరిచాను. చివరికి చాలా బిగ్గరగా అరిచాను. అరిచినా వినిపించుకోకుండా వాడు అలాగే బాధసాగాడు. చిన్న చావు కేకలు పెడుతున్నాడు. నేను హడావిడిగా పరిగెత్తుకుని వెళ్ళి తలుపులు తీసి రోడ్డు మీదకి వెళ్ళాను. దొంగ పారిపోయాడు. చిన్నా పోయాడు, చనిపోయాడు.
కథ చిన్నది కానీ పెద్ద సందేశాన్ని ఇచ్చారు గణేష్ పాత్రో కథ రచయిత. తల్లిదండ్రులు చెడు ప్రవర్తన మూలంగా మసిబారిపోతున్న చిన్నా లాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. కథ చదివినప్పుడు చిన్నా పట్ల గుండె జాలితో నిండిపోయింది. మీకు నచ్చుతుందని ఇలా వినిపించే ప్రయత్నం చేశాను. నమస్కారం.